హాయ్ అండి, hello, welcome back to my channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో బీరకాయ పెసరపప్పు చేసే విధానాన్ని అయితే చూసేద్దాం.
లో
దీనికోసం మొదటగా పెసరపప్పునైతే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే బీరకాయల్ని పొట్టు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఏ
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెమ్మలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దీనిలోనికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. దీనిలోనికి పసుపు కూడా వేసుకుని లైట్గా ఫ్రై అవ్వనిచ్చి మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పునైతే కడిగి దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి కలుపుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే దీనిలో వేసేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలు వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టి వాటర్ అన్ని ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, beerakaya pesarapappu curry అయితే రెడీ అయిపోతుంది.